Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ పరమ పావన విశ్వభావన బాంధవ ప్రకరాననా శరధిశోషణ సత్యభూషణ సత్కృపామయ భూషణ దురితతారణ సృష్టికారణ దుష్టలోక విదారణ ధరణి పాలన ధర్మశీలన దైత్యమర్దన ఖేలన. శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ, శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి నామం సకల పాపముల నుండి విముక్తి చెందిస్తుంది, కష్టములన్నీ పోగొట్టగలిగినటువంటిది. ఓ భవబంధ విమోచన, కృష్ణ పరమాత్మను ఆరాధిస్తూ ఉంటారు భక్తులందరూ. అట్టి పరమాత్మ యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, ఓ భవబంధ విమోచన, ఓ భరతాగ్రజ మురారీ, ఓ రఘురామా, ఓ భక్త కామధేనువా, ఓ భయహరా నన్ను కావుమో హరి కృష్ణ. మహానుభావ, భవబంధములను తెంచగలిగినటువంటి వాడివి, భక్తులకు కామధేనువలంటి అలాంటి వ్యక్తివై, కామధేనువు లాంటి వాడివై నన్ను సదా రక్షించు తండ్రి మహానుభావ. శ్రీకృష్ణుని యొక్క బాల్యలీలలు అత్యద్భుతంగా వర్ణించాడు బమ్మెరపోతన.
ఆనంద పారవస్యంతో శ్రీకృష్ణ భగవానుడు గోవులన్నీ తోలుకొని గోపాలురతో అందమైనటువంటి ఒక ప్రదేశముని ఎంచుకున్నాడు. పల్లంత దూరాన అద్భుతమైనటువంటి సాధు నీరముతో ఉన్నటువంటి ఒక దివ్యమైనటువంటి కొలను చూశాడు. ఆ కొలని గట్టున అందరినీ కూర్చోబెట్టుకుని చక్కగా చల్దులు ఆరగించాడు మహానుభావుడు. ఎలా కూర్చున్నాడు అంటే కృష్ణ పరమాత్మని మధ్యలో కూర్చోబెట్టుకొని రేకులు ఆ చుట్టూతా కూర్చున్నారు వాళ్ళు. కృష్ణ పరమాత్మని మధ్యలో కూర్చోబెట్టుకొని అందరూ చుట్టూ కూర్చున్నారు. ఎలా ఉన్నది అంటే ఒక తామర పువ్వు అలా వికసించి ఉంటే ఆ మధ్యలో తామర దుద్దు కర్ణిక ఏ విధంగా ఉంటే ఆ చుట్టూతా ఉన్నటువంటి రేకుల చందంబున అలా కూర్చున్నారట. జలజాంతస్థిత కర్ణికందిరిగిరా సంఘంబులైయున్న. ఎలా కూర్చున్నారు ఆ గోపాలురందరూ అంటే జలజాంతస్థిత కర్ణికందిరిగిరా సంఘంబులైయున్న రేకుల చందంబునాగా కృష్ణునిన్ తిరిగిరా కూర్చుండి వీక్షించుచున్ శిలలున్ పల్లవముల్ తృణంబులు లతల్ చిక్కంబులున్ పువ్వులు ఆకులు కంచంబులుగా భుజించిరటన్ గోపార్భకుల్ పూవరా. తామర పువ్వు మధ్యలో ఉన్నటువంటి కర్ణిక ఏ విధంగా ఉంటుందో అలా కర్ణికలాగా ఆ తామర పువ్వునకు చుట్టూతా ఉన్నటువంటి ఆకులలాగా పరమాత్మను మధ్యలో కూర్చోబెట్టుకుని గోపాలురందరూ విశాలమైనటువంటి రాతి పలకలు, లేత తామరాకులు, వెడల్పైనటువంటి గడ్డిపోచలు తీవెలతో, పొడుగాటి పొన్నల వంటి పువ్వులతో అల్లినటువంటి చదరలతో, తోడ తెచ్చుకున్నటువంటి చిక్కంబులతో చెట్లు, ఆ చెట్ల యొక్క ఆకులే వీటికి కంచాలుగా ఉపయోగించుకొని గోపబాలురందరూ కమ్మగా చల్దులు ఆరగించారు. ఆ ఊరగాయలు అలా పెరుగన్నంలో, చద్ది అన్నంలో గడ్డ పెరుగులు అలా పిండి మాగాయ పచ్చళ్ళు ఉంటాయి నంచుకోవడానికి, అలా చింటుంటే వ్రేళ్ల మధ్యలో ఉన్నటువంటి ఆ మాగాయ పచ్చళ్ళు అలా ఆనందిస్తూ అలా లొట్టలు వేస్తూ తిన్నారు. మధ్య మధ్యలో వాడి కంచంలో వీడు, వీడి కంచంలో వీడు రకరకాలుగా తీసుకుంటూ తిన్నారు. ఐదారుగురు కలిసి ఒకటే పందెం పెట్టుకొని తినడం మొదలుపెట్టారు. స్నేహితులు, మనమిద్దరం స్నేహితులం కదరా, నీది నాకు నాది నీకు అలా తీసుకుంటున్నారు. చక్కగా శ్రీకృష్ణ పరమాత్మ మధ్యలో కూర్చోబెట్టుకొని ఆనంద పారవశ్యంతో ఒకడు తాను నవ్వకుండా ప్రక్కవాణ్ణి నవ్విస్తున్నాడు. ఇంకొకడు ముచ్చెమటలు చక్కగా ముచ్చటలు చెబుతున్నాడు. ఒకడు ముచ్చటలు అంటే ఆనందంగా ఏదో కబుర్లు చెబుతున్నాడు ఒకడు, వేరొకడు వింటూ మురిసిపోతున్నాడు ఒకడు. ఇలా చక్కగా చల్దురు ఆరగిస్తూ ఉంటే అప్పుడు కృష్ణుడు నడుము చుట్టూ ఒక దట్టి లాంటిది కట్టుకున్నాడు. కృష్ణ పరమాత్మ నడుము చుట్టూ ఒక దట్టి లాంటిది కట్టుకొని దానిలో ఒక వేణువును ఏటవాలుగా దూర్చాడు. తన యొక్క వేణువును ఏటవాలుగా దూర్చాడు. ఆ మడతలో మనం ఏ విధంగా కొందరు చూడండి పంచమంచిలో అలా సెల్ పెట్టుకుంటారు పైన, అలాగే పైన కట్టిన తర్వాత ఆ పొట్ట దగ్గర అలా సెల్ పెట్టుకుంటాడు, సెల్ ఫోన్లు. అలాగే శ్రీకృష్ణ భగవానుడు ఆ వేణువును అలా ఏటవాలుగా దూర్చాడు. కొమ్ము, బూర, చేతికర్ర రెండింటినీ జారిపోకుండా సంకలో ఇరికించుకొని పట్టుకున్నాడు. మీగడ పెరుగుతో కలిసినటువంటి సద్ది అన్నాన్ని చక్కగా అలా ఒక ఆ మూటని ఎడమ చేత్తో పట్టుకొని ఇంటి వద్ద అల్లరి చేసి కొసరి కొసరి కట్టించుకొని తెచ్చినటువంటి కొసరి కొసరి తెచ్చించుకున్న నాకు అది వేయి అనుచుకోవడానికి అది వేయి ఇది వేయి ఇది వేయి అని వాళ్ళ అమ్మను రకరకాలుగా రకరకాలుగా అడిగి ఆ కొసరి కొసరి తెచ్చుకున్నటువంటి ఊరగాయ ముక్కలు కుడి చేతి సందులో ఇరికించుకున్నాడు. ఒక చేతి ఇలా పట్టుకొని గడ్డ పెరుగు వేసుకొని ఆ అమ్మని పదే పదే అడిగినటువంటి ఆ మాగాయ పచ్చళ్ళు ఉన్నవి ఊరగాయలు దాంట్లో వేసుకొని ఒక్కసారి అలా కుడి చేత్తో <clears throat> అని నొక్కాడు. నొక్కగానే స్నేహితులు సరిగా నట్టనడుమ చక్కగా కూర్చున్నాడు. ఆ వేళ్ల సందులో నుంచి అలా రాలుతూ ఉన్నది ఊరగాయ పచ్చళ్ళు. చతురోక్తులతో అందరినీ నవ్విస్తున్నాడు. అతడు సర్వయజ్ఞములలో యజ్ఞఫలాన్ని ఆరగించేటువంటి శ్రీహరి ఆ మహానుభావుడంటే సామాన్యుడా? సంగడీల నడుమా, సంగడీల నడుమ అంటే స్నేహితుల యొక్క మధ్యలో అని అర్థం. సంగడీల నడుమ చక్కగా కూర్చుండి నర్మభాషణముల నగవు మెరసి యాగభోక్త కృష్ణుడు అమరులు వెరుగొంద శైశవంబు మెరసి చల్ది గుడిచే. స్నేహితుల మధ్యలో కూర్చొని చతురోక్తులతో నవ్విస్తూ ఉన్నాడు శ్రీకృష్ణ భగవానుడు. సర్వయజ్ఞాలలో యజ్ఞ ఫలాన్ని భుజించేటువంటి వాడు శ్రీ శ్రీహరి. అటువంటి వాడు బాల్య క్రీడలలో చెలరేగుతూ అలా కూర్చుండి చల్దురు ఆరగిస్తూ ఉంటే దేవతా సమూహమంతా నివ్వెరపోయి నోళ్లు తెరచి చూస్తున్నాయి. ఆహా, శ్రీహరి బాల్యంలో అవతారము చెంది శ్రీకృష్ణ భగవానుడిగా అందరితో కలిసి సామాన్యుడిగా చక్కగా ఆనంద సంతోషాలతో చల్దులు ఆరగించుచున్నాడు గదా అని. మీ గడ్డ పెరుగుతో మేళవించిన చల్ది ముద్దలు, మీ గడ్డ పెరుగుతో మేళవించిన చల్ది ముద్దలు ఆపలి చేత మొనయను నిచే.
చెలరేగి కొసరి తెచ్చిన ఊరగాయలు వ్రేళ్ల సందులయందు వెలయ నిరికి సంగడీల నడుమ చక్కగా కూర్చుండి నర్మభాషణముల నగవు మెరసి యాగభోక్త కృష్ణుడు అమరులు వెలుగొంద శైశవంబు మెరసి చల్ది కుడిచే. అద్భుతమైనటువంటి వర్ణన. అసలు ఈ చల్ది ఆరగించడం అనేటువంటిది పోతన గారు ఎక్కడ చూశాడు, ఏ సందులో నుంచి చూశాడో, ఈ వేళ సందులో నుంచి ఆ ఊరగాయలు వచ్చినవి అని. కాబట్టి ఈ విధంగా ఇక్కడ కృష్ణునితో పాటు గోపకుమారులు చల్దులు ఆరగిస్తూ ఉండగా లేగదూడలు పచ్చికలు మేస్తూ ఉన్నాయి. ఇక్కడ వీళ్ళ పని వీళ్ళదే, హాయిగా లేగదూడలు పచ్చికలు మేస్తూ ఉన్నాయి. పచ్చని పచ్చికలు గుబురులోకి చొరబడినాయి, బాగా ఎత్తుగా ఉన్నాయి పచ్చికలు. దొంగ మేతలు మేస్తూ భయంకరమైనటువంటి అరణ్యంలో చాలా దూరం వెళ్ళిపోతూ ఉన్నాయి. మేస్తూ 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 వెళ్ళిపోతూ ఉన్నాయి. అక్కడ కాస్త అక్కడ కాస్త అక్కడ కాస్త అక్కడ కాస్త తింటుకుంటూ గోపబాలురు భోజనాలు చేస్తూ లేగల కోసం చూస్తే అవి కనిపించలేదు. మెల్లగా వెళ్ళిపోతున్నాయి. వీళ్ళేమో వీళ్ళ శాస్త్రంలో ఉన్నారు, తింటూ వెళ్ళిపోతుంటాయి. మనకు కూడా కొందరు చూడండి సెల్ ఫోన్ పట్టుకొని పోతూ ఉంటాడు వాడు, ఎంత దూరం పోతాడో తెలియదు. ఆ బండి అక్కడ పెడతాడు, ఇంతలో ఫోన్ వస్తుంది, మాట్లాడుకుంటూ వెళ్తూనే ఉంటాడు. ఈ లేగదూడలు కూడా ఆ కమ్మని పచ్చికలు మేస్తూ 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 వెళ్ళిపోయినాయి అడవిలోకి, కనపడలేదు. వాటిని కంగారు పడుతుంటే వారు కంగారు పడుతుంటే కృష్ణమూర్తి ఆ స్వామివారు కృష్ణ భగవానుడు అంటున్నాడు, బాలకృష్ణుడు, వినుడో బాలకులారా, మిత్రులారా, ఆగండి ఆగండి, మన లేగదూడలు లేత పచ్చికల మేతలలో లీనమై ఉత్సాహంతో అడవిలో చాలా దూరం వెళ్ళిపోయినట్లున్నాయి. ఆనందంగా బాగా ఎత్తుగా ఉన్నాయి కదా పచ్చికలు, ఇంకా పచ్చిక ఇంకా పచ్చికని చాలా దూరం వెళ్ళిపోయినాయి. ఎక్కడికి వెళ్ళాయో ఏమైనాయో, ఏ క్రూర జంతువులకైనా చిక్కి ఆపదలో పడ్డాయేమో. ఉండండి జాగ్రత్తగా, నేను వెతికి తెస్తాను, మీరు కంగారు పడకండి, మీరు చక్కగా చల్దులు ఆరగించండి, నేను వెళ్ళి వెతికొస్తాను, అవి ఎక్కడికి వెళ్ళినాయో వాటన్నిటిని మళ్ళించుకొస్తాను అని శ్రీకృష్ణ భగవానుడు అలా ఆ లేగదూడలన్నీ ఎక్కడికి వెళ్ళినో కనపడకపోయేటప్పటికీ ఆదుర్దా చెందుతున్నటువంటి గోపబాలులతో నేను వెళ్ళి వెతికి తీసుకొస్తాను అని శ్రీకృష్ణ భగవానుడు తెలియజేశాడు. ఈ విధంగా చెప్పి కృష్ణ పరమాత్మ బయలుదేరాడు. జులపాల జుట్టు చెవుల వరకు వేలాడుతూ ఉన్నది ఆయనకి, బాగా మంచి జుట్టు ఉన్నది ఆయన. మెడలో హారాలు మెరుస్తూ ఉన్నాయి కృష్ణ భగవానుడికి మహానుభావుడు. కర్ణాలంబిత కాకపక్షములతో, కాకపక్షములు అంటే బాగా భుజములు ఉన్నవాడు అని అర్థం. రాముల వారు కూడా కాకపక్షధర అంటాడు వాల్మీకి, అంటే బాగా మంచి భుజ భుజములు కలిగినవాడు. కర్ణాలంబిత కాకపక్షములతో క్రైవేయహారాళితో స్వర్ణభ్రాజిత వేత్రదండకముతో సత్పించదామంబుతో తో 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 అని వస్తాయి. ఇదొక అలంకారం. ఇంతింతై వటుడింతయై మరియుతానింతై అలాగే అలాగే ఇక్కడతో అల్ల వైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌధంబులో ఆ అదొక అందమైనటువంటివి. ఇక్కడ కూడా చూడండి, కర్ణాలంబిత కాక పక్షములతో, ఓహో, గ్రైవేయకారాళితో స్వర్ణభ్రాజిత వేత్రదండకముతో సత్పించదామంబుతో పూర్ణోత్సాహముతో ధృతాన్న కబళోత్ఫుల్ల హస్తంబుతో తూర్ణంబగునే గెలేగలకునై దూరాటవీ వీధికిన్. లేగలకునై, లేగలకునై అంటే లేగలకునై అంటే లేగదూడల కొరకై దూరాటవీ వీధికిన్. ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుడు ఎలా బయలుదేరాడు మహానుభావుడు, ఆ వర్ణన అద్భుతం. అందుకనే పుణ్యం, ఆ శ్రీకృష్ణుని కళ్ళారా చూడగలగాలి నేత్రాలతో. జులపాల జుట్టు వ్రేలాడుతూ చెవుల వరకు వేలాడుతోంది. రాముల వారు కూడా అంతే, జులపాల జుట్టు, కాకపక్షధరుడు. మెడలో హారాలు మెరుస్తూ ఉన్నాయి. బంగారంలా మెరుస్తున్నటువంటి వెదురు కర్ర చేతిలో ఉంది, అదే వేణువు. తలపైన చక్కని నెమలి పింఛం కనుల పండువుగా ఉన్నది. పట్టుకున్నటువంటి అన్నపు ముద్ద ఎర్రని అరచేతిలో తెల్లగా మెరుస్తోంది. అలాగే పట్టుకొని నేను కూడా బయలుదేరాడు, మధ్య మధ్యలో కాస్త కాస్త తింటూ. కొందరు చూడండి చక్రాలు జేబులో వేసుకొని తింటూ వెళుతుంటారు, కొందరు చూడండి అన్నం పెట్టుకుంటూ తింటూ వెళ్తుంటారు. కొందరు కూడా మనకు ఫంక్షన్స్లో, పెద్ద పెద్ద ఫంక్షన్స్లో చే చేతిలో పట్టుకొని వాడి దగ్గరికి వెళ్తాడు, వీడి దగ్గరికి వెళ్తాడు తింటూనే. అలాగే శ్రీకృష్ణ భగవానుడు ఏం చేశాడు అంటే అన్నము ముద్దను ఎర్రని అరచేతిలో పట్టుకొని పట్టుకొని ఉంటే తెల్లగా మెరుస్తోంది. ధృతాన్న కబలోత్ఫుల్లాభ్యహస్తంబుతో, మంచి ఉత్సాహంతో, ఈ విధంగా ఉత్సాహముతో నిండినటువంటి కృష్ణుడు లేగదూడ వెతకడానికి చాలా వేగంగా అడవిలో ఎంతో దూరం వెళ్ళాడు. ఈయన కూడా ఎక్కడున్నాయి ఎక్కడున్నాయి అని. కర్ణాలంబిత కాకపక్షములతో గ్రైవేయహారాళితో స్వర్ణభ్రాజిత వేత్రదండకముతో సత్పించదామంబుతో పూర్ణోత్సాహముతో ధృతాన్న కబళోత్ఫుల్లాభ్యహస్తంబుతో తూర్ణత్వంబుననే గెలే గలకునై దూరాటవీ వీధికిన్.
ఇలా వెళుతూ వెళుతూ ఉంటే కృష్ణుడికి లేగదూడలు కనిపెట్టాడు. లేగదూడ జాడలు కనిపెట్టాడు. లేగదూడను చూడలేదు కానీ లేగదూడ జాడలు తెలిసినాయి. అవిగో ఇక్కడ పచ్చిక మేశాయి. ఓహో, ఇంకెక్కడికి వెళ్ళినాయి, కనపడతలేదే. ఇక్కడ పచ్చిక మేసినాయి, ఇక్కడ నీళ్లు ద్రాగినాయి, ఇదిగో ఇక్కడ మళ్ళీ బయలుదేరినాయి, ఇక్కడ ఇంకో చోటు నుంచి మందగా వెళ్ళినాయి, ఇదిగో ఇక్కడి నుంచి మంద విడిపోయింది. కొన్ని కొన్ని గుర్తులు ఉన్నాయి, ఆ గుర్తుల ప్రకారం వెళుతున్నాడు ఆయన. ఇక్కడ మంచినీళ్ళు తాగినాయి, ఇక్కడ పచ్చిక తిన్నాయి, ఇవన్నీ గుంపుగా ఉన్నాయి. ఇలా కృష్ణుడు వెతుకుతూ వెతుకుతూ లేగదూడలు వెతకసాగాడు. దట్టమైనటువంటి అడవిలో, పచ్చిక గుబుర్లలో, భయంకరమైనటువంటి మృగాలు ఉండేటువంటి చెట్ల గుంపులలో, చెట్లు వెనక, పర్వతాలపైన, కొలను చెంత, నా నదుల చెంత అంతా వెతికాడు శ్రీకృష్ణ భగవానుడు. ఇక్కడ భూమికి దిగి వచ్చినటువంటి బ్రహ్మదేవుడు ఇదంతా చూస్తున్నాడు, అనుకుంటున్నాడు. బ్రహ్మదేవుడు భూమికి వచ్చాడు పరమాత్మను చూడాలి అని. ఇదంతా చూశాడు. ఇతడు పసిబాలుడు కదా, పరమాత్మను చూసి అనుకుంటున్నాడు బ్రహ్మదేవుడు, ఇతడు పసిబాలుడు కదా, అఘాసురుని మింగేసినటువంటి గోపాలురను, అఘాసురుడు కొండ చిలువలాగా వచ్చాడుగా, వీళ్ళందరినీ మింగేశాడు కదా, ఎలా రక్షించగలిగాడు? మింగినటువంటి అఘాసురుడు మింగినటువంటి గోపాలులను, ఈ లేగదూడలను ఎలా, లేగలను ఎలా రక్షించగలిగాడు? ఇది ఈ భూలోకంలో చాలా విచిత్రమైనటువంటి విషయం. కృష్ణుడు అటు వచ్చినటువంటి సమయం చూసి వెతుకుతూ ఆ లేగదూడలకై వస్తున్నటువంటి కృష్ణుని చూచి ఇతని యొక్క మాయాశక్తి ఎలాంటిదో పరీక్ష చేద్దామనుకున్నాడు బ్రహ్మదేవుడు. మీ బాలకుడు కదా, ఈ బాలకుడి యొక్క గొప్పతనం ఏమిటో, మాయాశక్తి ఏమిటో పరీక్ష చేద్దామనుకున్నాడు బ్రహ్మదేవుడు అనుకున్నాడు. ఇటు అడవిలోని లేగలను, అటు భోజనాలు చేస్తున్న బారులని అందరినీ రహస్య ప్రదేశంలో దాచిపెట్టేశాడు. కృష్ణుడు ఒక్కడే మిగిలాడు. లేగదూడలని దాచిపెట్టాడు, అలా చల్దులు ఆరగిస్తున్నటువంటి గోపాలుని దాచిపెట్టాడు. లేగదూడలని దాచిపెట్టాడు, గోపాలుని దాచిపెట్టేశాడు బ్రహ్మదేవుడు. దేనికని? ఈ బాలకుని యొక్క ఈ మాయాశక్తి ఏమిటో పరీక్ష చెయ్యాలి అనుకున్నాడు. ఆ సమయంలో కృష్ణుడు దూడల జాడలు కనబడక తిరిగి కొలను దగ్గరికి వచ్చాడు. ఇందాక కొలను దగ్గర గోపాలురందరూ చల్దులు ఆరగిస్తున్నారు కదా, ఓ గోపబాలకులారా, మీరు చల్దులు ఆలగించండి, ఈ లేగదూడలు చాలా దూరం వెళ్ళినట్టున్నాయి, ఏదైనా క్రూర జంతువుల యొక్క బారి పడతాయేమో, నేను వాటిని మళ్లించుకొని తీసుకొని వస్తాను అని గోపాలను అక్కడ ఉంచి వెళ్ళినటువంటి ఆ పరమాత్మకు, బాలకృష్ణునికి మళ్ళీ ఇక్కడికి వచ్చేటప్పటికి గోపాలురు కనపడలేదు. దేనికని కనపడలేదు అంటే గోపాలులను లేగదూడలను దాచిపెట్టాడు బ్రహ్మదేవుడు ఈ కృష్ణుని యొక్క దివ్య మాయాశక్తిని పరీక్షించాలి.
ఇక్కడ అదో మాయ జరిగిందని నిశ్చయించుకున్నాడు. అక్కడా లేగదూడలు కనపడలేదు, ఇక్కడ గోపాలుడు కనపడలేదు. ఏమిటి? వెంటనే ఆయనకు అర్థమైపోయింది. సకలము తెలిసిన అంతర్యామికి వివరించే పని లేదు కదా. సకలము తెలిసిన గోవిందునికి తెలిసింది. గోవిందుడు విశ్వవిదుండు, ఆయన సకలము తెలిసినటువంటి వాడు. విశ్వవిదుడు అంటే సకలము, ఈ విశ్వంలో ఏం జరుగుతుందో కూడా తెలిసినటువంటి ఆ గోవిందుడు విశ్వవిదుండు. కాబట్టి ఇది విరించి మొరంగిన ఎరింగి తిరిగి పోవుచు, ఇది విరించి చేసిన పని అంటే బ్రహ్మదేవుడు మోసం. మొరంగని విరించి మొరంగని ఎరింగి అంటే బ్రహ్మదేవుడు, అసలు పదాలు వినండి, విరించి మొరంగని ఎరింగి, బ్రహ్మదేవుడు చేసినటువంటి మోసం అని అర్థమైంది శ్రీకృష్ణ భగవానుడికి. వెంటనే వెనుదిరిగాడు గ్రక్కుడు. ఈ మా బాలులను మా లేగదూడలను వంచన చేసి మాయం చేయవలసినటువంటి అవసరం బ్రహ్మకు ఏమీ లేదు. అసలు దీనికి బ్రహ్మదేవునికి సంబంధం లేదు. అయినా నా కన్ను కప్పి మోసం చేశాడు. అసలు ఆయనకేం అవసరం? బ్రహ్మదేవునికి లేగదూడలను గోపాలులను, బ్రహ్మదేవుడికి గోపాలులను లేగదూడలను మోసం చెయ్యవలసి దాచిపెట్టవలసినటువంటి అవసరం ఏమున్నది? అయినా సరే నా కన్ను కప్పి మోసం చేశాడు. అతన్ని తిరిగి మోసం చేయటం నాకు పెద్ద కష్టమైనటువంటి పనేం కాదు. అయినా వారిని తిరిగి తీసుకొని రావడానికి నేను అతన్ని వంచించడం మనకెందుకు? వద్దులే, మళ్ళీ ఏదోటి అతన్ని మోసం చేయొచ్చు, అవ్వెందుకు అంటూ పెదవులపై చిరునవ్వులు చిందించి అన్నాడు. విరించి బ్రహ్మ ఆ నవ్వులోనే ఉన్నది ఈ లోకమంతా. నవ్వాడు. ఏదో ఒక అద్భుతమైనటువంటి ఒక ఆలోచన, ఒక ఉపాయం, ఒక పని చేద్దామనుకున్నాడు, అందుకని నవ్వాడు ఆయన. ఈ బ్రహ్మాండాలని వంచించటం మరలించటం అనేటువంటి విద్యలు తెలిసినటువంటి వాడాయన. ఈ బ్రహ్మదేవుణ్ణేంటి, బ్రహ్మాండములన్నిటిని కూడా అన్నీ చెయ్యగలిగినటువంటి వాడు, వంచించగలడు, మరలించగలడు. హరిలీలన్ మందహాస్ మందసాస్యుండై మందహాసాస్యుడై, మందహాస్యము కలిగిన మందహాసము కలిగినటువంటి ముఖము కలిగిన వాడే. హరిలీలన్ మందహాసాస్యుడై గోపాలసుతులు లేరని గోపికలకు చెప్పనేల గోపాలకులున్.
ఇంటికి నేను తిరిగి వెళ్ళాననుకో ఒక్కణ్ణే, ఇప్పుడు లేగదూడలు లేవు, గోపాలురు లేరు. ఇప్పుడు నేను ఇంటికి తిరిగి వెళితే మీ పిల్లలు లేరమ్మా అని గోపికలకు చెప్పటం దేనికి? వాళ్ళు అడుగుతారు పిల్లలు ఏరి అని, లేరు అని నేను చెప్పాలి, చెబితే బాధపడతారు. నేను ఇంటికి వెళితే గోపికలందరూ అడుగుతారు, వాళ్ళు అడిగిన దానికి నేను సమాధానం చెప్పాలి. ఏమని చెప్పాలి? మీ పిల్లలు లేరమ్మా అని చెప్పాలి. మీ పిల్లలు లేరమ్మా అని చెప్పడం దేనికి? పిల్లలు ఉన్నట్లుగానే చేస్తాను. నా మాయ మాయా మానుష వేష మాయాతీత మంగళదాత, లీలామానుష విగ్రహుడు, మాయామానుష వేషధారి హే కృష్ణ అనుకున్నాడు మహానుభావుడు. అనుకున్నాడు ఏమని? నేనే గోపాలుల రూపాలలో గోవత్సాల రూపాలలో సంచరిస్తాను, నేనే గోదూడలుగా మారుతాను. ఓం ఒక్కొక్క దూడలుగా మారిపోయినాడు ఆయనలో నుంచి. ఓం ఆయనే గోపాలుడుగా మారాడు. ఒక్కడే ఇంతమందిగా అయినాడు. ఆయన ఒక్కడే అనేక. ఇప్పుడు ఆ అడవికి వచ్చినటువంటి గోపాలురు ఎంతమంది ఉన్నారో అన్ని గోపాలురు ఆయనే అయినాడు. ఎన్ని లేగదూడలు వచ్చినాయో అన్ని లేగదూడలు ఆయనే మారాడు. అసలైనటువంటి గోపాలురు లేగదూడరు బ్రహ్మదేవుడు బన్ అక్కడ రహస్యంగా దాచిపెట్టాడు ఒక చోట. ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళెవరు? శ్రీకృష్ణుని శ్రీకృష్ణునిలో నుంచి శ్రీకృష్ణుడే సృష్టించుకున్నాడు. గోపికలు గోపలు ఎప్పటిలాగానే చాలా సంతోషించారు. మామూలుగా లేగదూడలు పిల్లలాగానే వెళ్ళాడు. ఈ గోపికలు ఏం చేశారు? ఓహో మా అబ్బాయి మా అబ్బాయి మా అబ్బాయి అనుకుంటున్నారు. ఆయన వాళ్ళ అబ్బాయి కాదు, వాళ్ళ అబ్బాయి అక్కడ బ్రహ్మదేవుడు బంధించాడు. కానీ ఈ అబ్బాయి ఎవరు మరి? శ్రీకృష్ణుడే తనలోనే సృష్టింపబడినటువంటి తను గోపాలకులుగా గో గోపికలకు ఆనందాన్ని కలిగించడానికి ఆయనయే పిల్లలుగా మారాడు, గోప బాలురుగా మారాడు. గోపబాలురుగా ఎవరింటికి వెళ్ళిపోయినాడు. ఆ వచ్చినటువంటి ఆ గోపబాలుడు తన పిల్లవాడే అనుకుంటున్నారు వాళ్ళందరూ. ఎప్పట్లాగానే సంతోషించారు. కరముల్ పాదములున్ శిరంబులు అవలగ్నంబుల్ ముఖంబుల్ భుజంతరముల్ ముక్కులున్ కన్నులున్ శ్రవణమున్ దంతావళుల్ దండకాంబర స్రగ్వేణు విభూష భూషణములు. ఎన్ని విశేషం అనుకున్నటువంటి ప్రకారం మహానుభావుడు అలా ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నాడు ఆ గోపికలందరికీ. అలా పుణ్యమైన దివ్యమైన మహోన్నతమైనటువంటి లీలలు విని అఖండ పుణ్య సంపదతో సకల పాపముల నుండి విముక్తి అయి సకల శుభములు పొందెదరుగాక. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.